హెబ్రీ 11వ అధ్యాయము 22వ వచనాన్ని ధ్యానించుకుందాం. యోసేపు తనకు అవసాన కాలము సమీపించినప్పుడు, అవసాన కాలం అంటే మరణ దినము, మరణ సమయము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమమును గూర్చి ప్రశంసించి తన శల్యములనుగూర్చి వారికి ఆజ్ఞాపించెను. ఇక్కడ అవసాన కాలము అంటే మరణ కాలము సమీపించినప్పుడు తన ఉద్దేశాన్ని తెలియజేయకుండా హఠాత్తుగా చనిపోలేదు. కానీ విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమం, ఐగుప్తు నుండి ఇశ్రాయేలు విడిపింపబడతారని, దేవుడు విడిపించి వారు కనానుకు తీసుకువెళ్తారని తాను ముందుగానే విశ్వసించి నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఎందుకంటే అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానాన్ని తాను విశ్వసించి నిరీక్షణ కలిగి ఉంటున్నాడు. 400 సంవత్సరాలు ఐగుప్తులో యోసేపు తర్వాత వారంతా బానిసలుగా ఉంటారని, వారిని దేవుడు 400 సంవత్సరాల తర్వాత విడిపించి కనానుకు చేరుస్తాడని ఆ నమ్మిక ఉంచాడు. కనుక నిరీక్షణ కలిగి మరణం వరకు కూడా జీవించాడు. అప్పుడు వారు నిర్గమమైనప్పుడు, నిర్గమమున అంటే ఐగుప్తును విడిచి వెళ్ళిపోయేటప్పుడు తన శల్యములను అంటే తన ఎముకలను అక్కడి కనానికి తీసుకుని వెళ్ళి అక్కడ పూడ్చాలని వారికి ఆజ్ఞాపించాడు అన్నమాట. ఆజ్ఞాపించాడంటే అర్థం ఏంటంటే రాజాధికారంలో ఉన్నాడు కాబట్టి ఆజ్ఞాపించాడు. ఆజ్ఞ అంటే తప్పకుండా చేయాలన్నమాట. అధికారులు కానీ దేవుడు కానీ ఇచ్చిన ఆజ్ఞ, మొట్టమొదటిగా దేవుని ఆజ్ఞ. దేవుని ఆజ్ఞకి రాజాధికారం, రాజ్య ఆజ్ఞలు అంటే మానవ సంబంధమైన లోక ఆజ్ఞలు మాత్రం కాంట్రాడిక్ట్ అయితే, వ్యతిరేకిస్తే మాత్రం వాటిని షద్రకు, మెషక్, అబేద్నెగో కానీ దానియేలు కానీ అటువంటి వారు పాటించలేరు. కనుక ఆ విధంగా చూసుకోవాలి. మొట్టమొదటి దేవుని ఆజ్ఞను పాటించాలి. అధికారుల యొక్క ఆజ్ఞలు లేక చట్టాన్ని కూడా మనం పాటించబద్ధులమై ఉంటున్నాం అన్నమాట. కాబట్టి చూడండి, ఆదికాండము 50వ అధ్యాయము 24వ వచనం చదవండి. ఆదికాండము 50వ అధ్యాయము 24వ వచనం దయచేసి త్వరగా చదవండి.
యోసేపు తన సహోదరులను చూచి,
యోసేపు తన సహోదరులను చూచి,
నేను చనిపోవుచున్నాను,
నేను చనిపోవుచున్నాను,
దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చి ఈ దేశంలో నుండి తాను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణము చేయించిన దేశమునకు మిమ్మును తీసుకొని పోవునని చెప్పెను.
చూడవచ్చి దేశం చెప్పెను. తర్వాత
మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మును చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకొని పోవలనని చెప్పి ఇశ్రాయేలు కుమారుల చేత ప్రమాణము చేయించుకొనెను.
చూసారండి, దేవుని వాగ్దానాల్ని, దేవుని మార్గాల్ని ఎంత స్పష్టంగా తెలుసుకుని వాటిని పాటించారో చూడండి. విశ్వాసం ఉంచి నిజంగా జరుగుతున్నట్టుగానే ఎప్పుడో చెప్పిన, తనకంటే ముందు అబ్రహాముకి ఇచ్చిన ఇంచుమించు 300 సంవత్సరాలు, 350 సంవత్సరాల ముందు చెప్పిన వాటిని కూడా తాను తన సమయంలో కూడా ఏం చేశాడంటే గట్టిగా విశ్వసించి నిరీక్షించి తన వారికి కూడా తన కుమారులను పిలిచి, మిగిలిన వారిని పిలిచి, అన్నల్ని పిలిచి, వారిని పిలిచి వారికి ఆజ్ఞాపిస్తున్నాడు అన్నమాట. అందుకనే దేవుని వాగ్దానాలు ఎప్పుడూ కూడా అబ్రహాముకు చేసినవి కానీ, లేకపోతే లోకంలో ఉన్న రక్షణ పొందిన వారందరికీ చేసిన వాగ్దానములు ఏమైనా కానీ తప్పనిసరిగా నెరవేరుతాయి. యోసేపు వంటి విశ్వాసము, యోసేపు వంటి నిరీక్షణ, యోసేపు వంటి ఇక్కడ యోర్దాను అక్కడ దాటిన తర్వాత, యోర్దాన్లోనే దాటిన తర్వాత కనాన్లోనే తన ఎముకలను పాతి పెట్టాలి, నేను అక్కడి నుంచే పునరుద్ధరణ అవుతాను అని ఆ నిరీక్షణతో తాను సెలవిస్తూ వచ్చాడు. మనకు కూడా అటువంటి నిరీక్షణ క్రీస్తు యేసులో ఉంది. క్రీస్తు యేసులో కూడా యేసుక్రీస్తు ప్రభు మన కొరకు, మన పాపముల కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఈ విశ్వాసము ద్వారా మనము కూడా చనిపోయినా బ్రతుకుతాం. అందుకనే మన ఎముకలను లేక మన మృతదేహాన్ని, క్రైస్తవుల మృతదేహాన్ని కాల్చడానికి వీల్లేదు. ఎందుకు అంటే ఒక నిరీక్షణతో దాన్ని మనం పాతి పెట్టాలి. సో మొట్టమొదటిగా ఏంటంటే దేవుని పిల్లలం కావాలి. దేవుని పిల్లలైన వారికే దేవుని యొక్క వాగ్దానాలన్నీ కూడా పునరుద్ధానమును గుర్చిన వాగ్దానం నెరవేరుతుందన్నమాట. దేవుని పిల్లలు కాకపోతే వారికి ఈ పునరుద్ధానమును గుర్చిన జీవ పునరుద్ధానము గురించిన వాగ్దానము నెరవేరదన్నమాట. అందుకనే ఎవరూ కూడా నిరీక్షణ లేకుండా చనిపోకూడదు. మనము కానీ మన ఇంటి వారు కానీ రక్షణార్థమైన విశ్వాసము కలిగి నేను మరలా బ్రతుకుతాను అనే నిరీక్షణ మనకు కలిగి ఉండాలి. చూడండి, యోహాను సువార్త 11వ అధ్యాయము 24, 25 వచనం.
త్వరగా చదవండి. యోహాను సువార్త 11:24.
మార్తా ఆయనతో.
అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదును.
తర్వాత చదవమ్మా.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే.
చూడండి, మార్త ఏమనుకుంటుందంటే ఆ పునరుద్ధం యోసేపు వంటి నిరీక్షణ తనకు లేదు. కాబట్టి అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఎవరు, ఆయన శక్తి ఏంటి, చనిపోయిన దాన్ని బ్రతికించగలడు, ఒకవేళ తన యందు విశ్వాసం ఉంచి చనిపోతే మరలా బ్రతికించగలడు, ఇప్పుడు సజీవులుగా ఉండి చచ్చిపోయిన తన కళ్ళ ఎదుట లేపగలడని, శవాన్ని లేపగలనని ఆ నమ్మకం లేదు. అందుకనే తిరిగి స్పష్టంగా తనకు తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడు? మళ్ళీ చదువు. నా యందు విశ్వాసం
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే. నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
చనిపోయినను బ్రతుకును, బ్రతికిన
బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోరు.
జీవమును మనం
ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను.
జీవించాలంటే యేసుప్రభు ఆధారం. చనిపోయిన తర్వాత తిరిగి బ్రతకాలి అంటే యేసుప్రభు ఆధారం. తిరిగి బ్రతికి నిత్య జీవంలోనికి వెళ్ళాలంటే యేసుప్రభు ఆధారం. ఈ మృతతుల్యమైన ఈ శరీరం మార్పు చెందాలంటే యేసుప్రభు ఆధారం. సో ఈ సంగతులన్నీ కూడా మార్తకి తెలియదు అనమాట. ఎందుకు తెలియదు మార్తకి? శోభమ్మ ఎందుకు తెలియదు చెప్పు? మీరు ఎవరైనా చెప్పండి, ఎందుకు తెలియదు? చూడండి, లూకా సువార్త 10వ అధ్యాయము 41వ వచనం చదవండి.
అందుకు ప్రభువు, మార్తా, మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము
అందుకు ప్రభు, మార్తా మార్తా, నీవు అనేకమైన పనుల గురించి ఏం చేస్తున్నావు? విచారం.
కలిగి తొందరపడుచున్నావు గాని
అందుకనే ఈ వంట పనులు పెంట పనులు పెట్టుకునే వాళ్ళు దేవుని వాక్యానికి, దేవుని సన్నిధికి త్వరగా ఎవరు ఇప్పుడు లేటుగా వచ్చారనుకోండి, దేనికి ఎక్కువ పని ఇస్తున్నాం? మళ్ళీ ఒకవేళ అట్లా అన్నాం అనుకోండి, మీకు ఎవరు పెడతారు? నీకు పొద్దున్నే ఇడ్లీ ఎవరు పెడతారు, దోశ ఎవరు పెడతారు? ఇక్కడ వాక్యం చెప్పేటప్పుడు మళ్ళీ మా తప్పులు పట్టుకుంటాం అనుకుంటారు అన్నమాట. అదే కాబట్టి ఏదైనప్పటికీ కూడా కొద్దిగా పెందలకేడే చూసుకోవాలి. ఇటువంటి మార్త, ఇటువంటి వీళ్ళు ఎంతో అలక్ష్యంగా నిర్లక్ష్యంగా యేసు పాదాల దగ్గర ఉన్నవారు చనిపోయిన తర్వాత సమాధి దగ్గరికి వీళ్ళు పరిగెత్తుకుని వెళ్ళారు. ఏ టైంలో వెళ్ళారు వాళ్ళు? పెందలకడనే వెళ్ళారనమాట. చూడండి, ఇప్పుడు చురుకుదనం వచ్చిందా లేదా అట్లా. కాబట్టి మనం దేనికి ప్రాధాన్యం ఇస్తున్నాం అనే దాని మీద ఆధారపడుతుంది. భూ సంబంధమైన శరీర సంబంధమైన వాటి మీద ఇస్తాం, కానీ అవి కూడా అవసరమే. అయితే అదేంటంటే ఈ టైము మింగేయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎవరైనా సరే, నేనైనా సరే, మీరైనా సరే, నా భార్య అయినా సరే, నా పిల్లలైనా సరే, ఇంకెవరైనా సరే మనం ఆ రకంగా సిద్ధపడాలి. ఈ గ్రహింపు వచ్చినప్పుడే అలా సిద్ధపడతాం. గ్రహింపు లేకపోతే విశ్వాసం రాదు. విశ్వాసం లేకపోతే దాని యొక్క ప్రాముఖ్యత ఏంటో మనకు అర్థం కాదు. యేసు ప్రభు యొక్క ప్రాముఖ్యత ఏంటి, యేసు ప్రభు ఇస్తే జీవం ఏంటి, యేసు ప్రభులో ఎటువంటి పునరుద్ధానం జరుగుతుంది, తద్వారా మనకి ఎటువంటి ఆదరణ కలుగుతుందనే విషయాలు తెలియదు. సో ఇంత మార్పు అనేది ఆ ప్రతికూల పరిస్థితులు అనుమతించడం ద్వారా మార్తలు వచ్చినాయి అన్నమాట. అందుకనే మార్తతోనే మాట్లాడుతున్నాడు అన్నమాట. ఎందుకు వేరే వాళ్ళతో మాట్లాడట్లేదు అంటే, మార్త ఎవరికి ఏ పాఠం చెప్పాలో ఆ పాఠం వాళ్ళకే నేరుగా చెప్తాడు. వీటన్నిటినీ ఇంచుమించు మనం అందరం కూడా అదే కోవలో ఉంటాం కనుక మార్తా కోవలోనే మనం అందరం. సో మనందరికీ కూడా ఈ సమిష్టి బోధ అనేది నేటి దినాల్లో అవసరం. సో ఏ బోధ విన్నప్పటికీ కూడా అందరికీ కూడా అవసరం. ఏదో కొద్దో గొప్ప కూడా ఎంత చురుగ్గా ఉన్నారు, ఎంత ప్రాంప్ట్గా ఉన్నారు అనుకున్నప్పటికీ కూడా ఏదో చిన్న లోపాలు అనేవి కనపడతాయి. ఒకవేళ ఉన్నా లేకపోయినా విని ముందు జాగ్రత్త అయినా కలిగి ఉండటం నేర్చుకోవాలన్నమాట. కాబట్టి జీవమును పునరుద్ధానమును నేనే, నా యందు విశ్వాసముంచు చనిపోయిన వాడు మరలా బ్రతికి నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ. ఇప్పుడు తన తమ్ముడి విషయంలో ఈ మాట చెప్తున్నాడు. నీ తమ్ముడు చనిపోయాడు అనుకుంటున్నారు కదా, ఇక మీరు ఇప్పుడు నేను తనను బ్రతికించగలను, తిరిగి తన జీవంలోనికి తీసుకుని రాగలను అని మీరు అనుకోవట్లేదు కదా. నమ్ము, నేను జీవాన్ని, చచ్చిపోయిన నీ తమ్ముడు నేను లేపగలను, పునరుద్ధానాన్ని కూడా నేను బ్రతికించే శక్తి నాలో ఉంది. చచ్చిపోయిన తర్వాత మళ్ళీ నిత్య జీవం కొరకు లేపే శక్తి, నూతన దేహం ఇచ్చే శక్తి నాలో ఉంది. నమ్ము, నీవు నమ్మిన దేవుని మహిమను చూసెదవు అని 41వ వచనంలో ఉంటుంది, యోహాను 11:40-41. కాబట్టి అదే ప్రకారము యేసు ప్రభు నమ్మదగిన వాడు, యేసు ప్రభు సర్వశక్తిమంతుడు, యేసు ప్రభు జీవం గలవాడు, యేసు ప్రభు పునరుద్ధాన బలం కలిగిన వాడు. ఆయన ద్వారానే మనకి జీవం వస్తుంది, నిత్య జీవం వస్తుంది. ఆయన ద్వారానే పునరుద్ధాన బలం వస్తుంది. కనుక ఈ దేహాన్ని కూడా తన దేహంతో సమరూపంగా మనం మార్చబోతున్నాం. అలాగే లేపాడు అన్నమాట. సో అందుకని ఏంటంటే అటువంటి నిరీక్షణతో మనం జీవించాలి. ఒకవేళ చనిపోయినప్పటికీ కూడా తిరిగి లేస్తామని నిరీక్షణ మనకి అందరికీ కూడా, చనిపోతున్న వారికి కూడా ఉండాలి. ఆ చనిపోతున్న యోసేపు అటువంటి నిరీక్షణ కలిగి ఉన్నాడు కాబట్టి తన శల్యాలను గూర్చి లేక తన ఎముకలను గూర్చి ఎంతో జాగ్రత్త తీసుకున్నవాడుగా ఉన్నాడు. ఏకంగా అందుకనే ఆజ్ఞాపించాడు, ఏమైనా మర్చిపోతారేమో, ఆ టైటస్ క్యాలెండర్లు మర్చిపోతాడు, అన్నీ మర్చిపోతాడు, అట్లా మర్చిపోతారేమో అని ముందుగానే ఆజ్ఞాపిస్తున్నాడు కదండి. అందుకనే నేను చెప్తాను, ఎక్కడిదక్కడ జాగ్రత్తగా, మర్చిపోతావేమో అని టక్కుమని ఎక్కడ పెట్టేస్తాం అన్నమాట. కాబట్టి అట్లా లేకుండా దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మనకి స్పీడ్ ఎక్కువ కాబట్టి ఏమవుతుందండి, ఎమోషన్స్ ఎక్కువ, ఉద్రేకాలు ఎక్కువ. అదే శరీరతత్వం అంటే ఉద్రేకంతో చేసేది శరీరతత్వం, ఆలోచనతో చేసేది ఆత్మీయత. కాబట్టి ఆలోచనగా ప్రకారం చేయాలి. అందుకనే దేవుడు అంటాడు, నేను మీకు ఆలోచనకర్తనని ఆలోచన చెప్తాను. ఎందుకంటే మనకి ఆలోచనలు అనేకం ఉన్నాయి కాబట్టి తొందరపాటు ఎక్కువ, తత్తరబిత్తరపాటు ఎక్కువ, ఏదేదో చేస్తూ ఉంటాం, అంతా కూడా నాశనం చేస్తాం, పాడు చేస్తూ ఉంటాం, ఫెయిల్ అయిపోతూ ఉంటాం. జాగ్రత్తగా ఉండాలి. కనుక ఆ విధంగా అక్కడ పెట్టాడు. యేసుక్రీస్తు ప్రభువులో కూడా అటువంటి నిరీక్షణ మనకుందన్నమాట. ఒకవేళ బ్రతికి నా యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చనిపోడంటే అర్థం ఏంటంటే, ఒకవేళ ఈరోజు కానీ రేపు కానీ వచ్చాడు అనుకోండి, బతుకున్న మనం ఈ సావు లేదు, ఈ యొక్క జీవిస్తున్న ఈ మృతతుల్యమైన మాంసదేహము మార్పు చెంది తన మహిమ దేహంగా మార్చబడుతుంది. చూడండి ఒక మాట, మొదటి కొరింథీ 15వ అధ్యాయము 51, 52వ వచనం చదవండి. మొదటి కొరింథీ 15.
ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాము.
ఇదిగో మీకు ఒక మర్మము. ఇది మర్మం అండి, ఇది గ్రహించిన వారికి, విశ్వాసం ఉంచిన వారికి, నిరీక్షణ కలిగిన వారికే తెలుస్తాయి మర్మాలు. పౌలు చెప్తున్నాడు, ఇదిగో మీకు మర్మం. కొరింథీయులకే మర్మం తెలియదు. యేసుప్రభు చనిపోతే ఏంటి, తిరిగి లేస్తే ఏంటి అని ఇంకా డౌట్లు ఉన్నారు. వారి కొరకు ఇంత పెద్ద అధ్యాయం వారికి రాశాడు కొరింథీయులకి. కాబట్టి నేటి క్రైస్తత్వం కూడా అలాగే ఉంటుంది. సో అందుకనే క్లోజ్గా బోధించవలసి వస్తుంది, ప్రతి చిన్న విషయం కూడా జాగ్రత్తగా చెప్పవలసి ఉంటుంది. తర్వాత చదవమ్మా.
మనమందరము నిద్రించుము గాని
మనమందరము నిద్రించము కానీ
నిమిషములో ఒక్క రెప్పపాటున కడబూర మ్రోగగానే
నిమిషములో ఒక్క రెప్పపాటున
కడబూర మ్రోగగానే మనమందరము మార్పు పొందుదుము.
మోగగానే మార్పు పొందుదము, బోర మోగును,
బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు,
మృతులు అక్షయాలుగా లేపబడుదురు. చనిపోయి సమాధి చేయబడిన వారు మనము మార్పు పొందుదాం.
మనము మార్పు పొందుదుము.
చనిపోయిన వారు అక్షయాలుగా లేపబడతారు. మనము బ్రతికున్న మనం ఏం చేస్తామండి?
మార్పు
మార్పు. ఏ మార్పు ఇది కదా? మనసులో మార్పు చెందిన వారు దేహంలో కూడా మార్పు చెందుతారు. క్రీస్తు యేసునందున్న వారు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము నూతన కొత్త వాయను. అంటే మారు మనసు వచ్చింది, పాత జీవితాన్ని పాప జీవితాన్ని వదిలేసాం. ఇక నీతి జీవితానికి వరకు నీతి జీవితాన్ని మనం కలిగి ఉంటున్నాము. కనుక మన దేహం కూడా ఏమవుతుందండి? మారిపోతుంది. మారు మనసు లేని వాళ్ళకి శరీరం కూడా మార్పు చెందదు. కనుక అందుకనే క్రీస్తు లేకుండా చనిపోయిన వారికి పునరుద్ధాన దేహం ఉండదు కాబట్టి వారిని పురుగు అంటున్నారు అన్నమాట. అగ్ని ఆరదు, పురుగు సాదు. కాబట్టి అటువంటి రీతిగా పునరుద్ధాన దేహం వారికి దొరకదు అన్నమాట. అందుకనే నా తండ్రి ఏంటనే ఇంకా నివాసములు కలువు, లేని ఎడల చెప్పుదును, నేను స్థలం సిద్ధపరచ వెళుచున్నాను. నమ్మిన వెంటనే వాళ్ళకి ఒక్కొక్క పునరుద్ధాన దేహాన్ని యేసు ప్రభు సిద్ధపరుస్తాడు అన్నమాట. అదే నివాసం. తాత్కాలికంగా ఈ మరణ శరీరాన్ని మన ఆత్మకి నివాసంగా ఇచ్చాడు. ఇది శిథిలమైపోతుంది. దీని తర్వాత దీన్నే తిరిగి మహిమదేహంగా లేపుతాడు. అదే నిత్య నివాసం. కాబట్టి దాని కొరకు మనం సిద్ధపడదాం. ఆ ప్రకారము యోసేపు వంటి విశ్వాస నిరీక్షణలు మనం కూడా కలిగి ఉంటాం. ఎప్పుడో చేసిన వాగ్దానము, పితరులతో చేసిన వాగ్దానము, అబ్రహాంతో చేసిన వాగ్దానం, ఆదాంతో చేసిన వాగ్దానం తప్పకుండా నెరవేరింది, క్రీస్తులో నెరవేరింది. ఇంకా క్రీస్తు యేసు ప్రభు చేసిన వాగ్దానములు ఇంకా ఉన్నవి కూడా నెరవేరిపోతాయి. జరిగే పరిస్థితులన్నీ కూడా నెరవేరిపోతాయి. జరగవలసినవన్నీ జరుగుతూ ఉంటాయి. అది దేవుని యొక్క ఉద్దేశాలు. నీ రాకడ ఆలస్యం చేయి అని మనం చేయటానికి వీల్లేదు. లేకపోతే నీ రాకడని త్వరపెట్టు అని చెప్పడానికి మనకి వీల్లేదు ప్రస్తుతం. ఎందుకంటే మనల్ని ఆత్మీయ జీవితంలో ఆటంకపరిచే వాటి కొరకే మనం ప్రార్థన చేయాలి, సిద్ధపడాలి. ఆ తుఫాన్ ఆపు, లేకపోతే ఆ భూకంపాన్ని ఆపు, ఇవన్నీ మన పని కాదు. కాబట్టి కొంతమంది భక్తిహీనులు వారికి ఈ ప్రతికూల పరిస్థితుల ద్వారా పాఠాలు నేర్పించి విశ్వాసంలోకి తీసుకురావాలని అటువంటి పరిస్థితిలో అనుమతిస్తాడు. కొంతమందికి ఎంత సమయం ఇచ్చినా, ఎన్నిసార్లు గద్దించినా లోబడరు కాబట్టి హఠాత్తుగా మరణిస్తూ ఉంటారు. ఇవి దైవ సంకల్పాలు. కాబట్టి వీటి ప్రకారమును విశ్వాసం ఉంచి యోసేపు వంటి విశ్వాస నిరీక్షణలు మన తర్వాత జీవితం కొరకు కూడా, నిత్య జీవితం కొరకు కూడా మనం నిరీక్షణ కలిగి లోకంలో బ్రతుకుదాం. మన పిల్లలకు కూడా ఆ రీతిగా ఆజ్ఞాపిద్దాం. వారిని కూడా అటువంటి నిరీక్షణ కలిగి ఉండాలని, తద్వారా యోసేపు వంటి ఆ చెప్పటం ద్వారా వారికి కూడా అటువంటి నిరీక్షణ అనేది వస్తుంది. అబ్రహాము చేసిన వాగ్దానం అంటే వాళ్ళకి కూడా అర్థమవుతుంది. అందుకనే చివరికి మోషే ద్వారా వచ్చినప్పుడు నమ్మారన్నమాట. చెప్పిన వెంటనే నమ్మారు. మోషే కూడా ఈ విషయాలన్నీ కూడా పితరులతో మాట్లాడిన అబ్రహాంతో మాట్లాడాడు, ముందుగానే తెలియజేశాడు ఈ విషయాలని. వారికి చెప్పినప్పుడు వారు కూడా నమ్మారు, అందుకనే విడుదల పొందారు. శరీరతత్వం లోకతత్వం ఎక్కువ ఉంది కాబట్టి విధేయత చూపించలేకపోయారు. అయినప్పటికీ దేవుడు విడిచిపెట్టలేదు. రెండో తరాన్ని యెహోషువ ద్వారా సిద్ధపరిచి తీసుకుని వెళ్ళాడు. మనం కూడా సిద్ధపడుతూ మన పిల్లల్ని కూడా మనం సిద్ధపరచుకుందాం. ప్రార్థనలోకి వెళ్దామండి. కొంత సమయం ప్రార్థన చేద్దాం.